పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మార్కెట్ యార్డులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి సంధ్యారాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ధాన్యం సేకరణలో పారదర్శకత, సమయపాలన, రైతులకు తగిన మద్దతు ధర అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు పడనున్నాయన్నారు. ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని మంత్రి సంధ్యారాణి తెలిపారు.
కూడా ఎరువులు ఏ విధంగా వాడుకోవాలని తెలుస్తుంది. కొంతమంది రైతులు ఏంటంటే ఎరువులు దొరుకుతాయా లేదా అని కొంతమంది తీసుకొచ్చి స్టాక్ పెట్టుకోవటం, ఎందుకంటే అలాంటి సమయంలో కొంచెం మనకి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి దయచేసి ముందుగానే రైతులందరికీ కూడా మీరు మొత్తం చెప్పండి, వాళ్ళకి మోటివేట్ చేయండి, వాళ్ళకి అందరికీ విషయాలన్నీ వివరించండి. వివరించి నెక్స్ట్ పంటకి మాత్రం మనం కాస్త ఎరువులు తగ్గిద్దాం, ఏ మోతాదులో వాడాలి మనందరికంటే రైతులకే బాగా తెలుసు. మనం చెప్తాం, చదువు ఏంటంటే మనం బుకిష్ నాలెడ్జ్ మంది పుస్తకాలు చూసి చదివి చెప్తాం, కానీ స్వయంగా చిన్నప్పటి నుంచి అనుభవించి తెలుసుకున్నటువంటి రైతు కాబట్టి రైతులకు తెలుసు. కానీ ఈ మధ్య కాలంలో ఎరువులు వాడడం వల్ల వచ్చినటువంటి అధిక ఎరువులు వాడడం వల్ల, నా ఉద్దేశం అధిక ఎరువులు వాడడం వల్ల వచ్చినటువంటి ప్రమాదాలు, వ్యాధుల గురించి కూడా మనం ఒక గ్రా Dhaniyam Konugolu Kendram పెట్టాము. మొత్తం మన నియోజకవర్గంలో వెనక్కి అందరూ పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు. అందరూ మొత్తం మనకి ఇప్పటికీ మనకేమో మన జిల్లాలో ఈ రోజుకి నాలుగు వందల అరవై ఒక్క సెంటర్లలో ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తున్నాం. అందులో ఎందుకంటే ఆర్ఎస్ నేను చూస్తాను నేను చూస్తాను you don't worry. ఇవి పి పిఎస్సిఎస్ఎల్ ద్వారా నూట ఎనభై మనం స్టార్ట్ చేస్తే ఆ ఆర్ఎస్కేల్ ద్వారా రెండు వందల ఎనభై ఒకటి స్టార్ట్ చేసాం. ఈ రెండు కలిపితే నాలుగు వందల అరవై ఒకటి. అంటే ఒక్కొక్క నియోజక ఈరోజు సాలూరు నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించాం. మనకి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తే అన్నదాత చాలా సంతోషంగా, ఎందుకంటే అన్నదాత బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం ఇవ్వడానికి రైతులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇరవై నాలుగు గంటల్లోపు డబ్బులు పడతాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మనకి గన్నీల ఇబ్బంది ఉండదు, అలాగే హమాలీల ఛార్జీలకి ఇబ్బంది ఉండదు. మనం ఏ మిల్లుకి తీసుకెళ్లాలంటే ఆ మిల్లుకి ఆ లారీలతో ప్రభుత్వమే బాధ్యత తీసుకొని తీసుకువెళ్తుంది. ధాన్యం ఇవ్వడం వరకే రైతు తాలూకా బాధ్యత, ఆ తర్వాత మిగిలిన బాధ్యతలన్నీ ప్రభుత్వమే భరిస్తుంది. కాబట్టి రైతులందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం ఇవ్వడం అంటే చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. ఇరవై నాలుగు గంటల లోపు డబ్బులు పడతాయి. అంటే అది రెండు గంటల్లో పడచ్చు, మూడు గంటల్లో పడచ్చు. ధాన్యం ఇచ్చిన తర్వాత రైతు ముఖంలో ఆనందం. ఎంతో పూర్వం మీకు అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో ధాన్యం ఇచ్చిన తర్వాత రైతు ముఖంలో టెన్షన్, ఎలా తీసుకెళ్ళాలి, ఏ మిల్లుకి తీసుకెళ్ళాలి. ఆ మిల్లులు కూడా ప్రభుత్వం డిసైడ్ చేసింది. సాలూరు వాళ్ళని తీసుకెళ్లి కురపాము, పాచిపెంట వాళ్ళని తీసుకెళ్లి పాలకొండ, ఇలా ఏదో సంబంధం లేకుండా, ఆయన పరిపాలన ఎలాగైతే సంబంధం లేకుండా ఉండేదో ఇవి కూడా సంబంధం లేకుండా ఉండేవి. ధాన్యం పాచిపెంటలో ఒక రైతు తీసుకెళ్లి పాలకొండలో ఇవ్వాలట, సాలూరులో ఉన్న ఒక రైతు తీసుకెళ్లి కురపాంలో ఇవ్వాలి. అలాగ పొంతన లేనటువంటి మిల్లర్లకు అటాచ్ చేసి డబ్బులకి ఇబ్బంది పడుతూ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళేమో కాదండం, మళ్ళీ తీసుకురావడం, చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మొక్కజొన్న రైతులైతే పాపం థర్టీ పర్సెంటే కొని సెవెంటీ పర్సెంట్ని ఏట్లో పారబోసుకోమని చెప్పిన రకాలు గత ప్రభుత్వం. అలాగే ఇంకా పత్తి కొనుగోలు కేంద్రాలు అయితే పత్తిని ఎంత దారుణంగా పోస్ట్ మార్టం చేసేవాళ్ళంటే అసలు ఒక్క గ్రాము కూడా కొనేవాళ్ళు కాదు. పత్తి కొనుగోలు కేంద్రం స్టార్ట్ అయిన తర్వాత మొత్తం ఆ భవనం అంతా ఖాళీగా ఉండిపోయేది. అలాంటి పరిస్థితి ఈ రోజు రాకూడదని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని మనం చక్కగా ఆదుకోవాలి, రైతుల పంటలు తడిచినా పర్వాలేదు కొనండి అని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారని. కాబట్టి ఇరవై నాలుగు గంటల్లో అందరికీ డబ్బులు పడతాయి. మీరు గన్నీల గురించి ఇబ్బంది పడక్కర్లేదు, హమాలీ ఛార్జీల గురించి ఇబ్బంది పడక్కర్లేదు. ఏ మిల్లుకి మీకు నచ్చిన మిల్లుకి పంపించమని మీరు చెప్పొచ్చు, మీరు తీసుకెళ్ళక్కర్లేదు. అవి కూడా లారీలతో ప్రభుత్వమే తీసుకెళ్తుంది. మీకు డబ్బులు కూడా ఇరవై నాలుగు గంటల్లో పడే విధంగా చేస్తుంది. కాబట్టి మళ్ళీ పత్తి కొనుగోలు కేంద్రం కూడా అతి త్వరలో, అది రేపా ఎల్లుండా చూసుకొని అది కూడా ఓపెన్ చేస్తున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇది. కాబట్టి అన్నదాత సుఖంగా ఉండాలనే అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో రైతుల ఖాతాల్లో డబ్బులు పడ్డాయి. కాబట్టి రైతులందరూ క్షేమంగా సంతోషంగా ఉన్నారు. మొన్న వరదలకి ఏదైతే పంట కొంచెం ఇబ్బంది పడ్డారో పంట నష్టమైన వాళ్ళందరికీ పంట నష్టపరిహారం ఖచ్చితంగా చెల్లిస్తాం. అలాగే కొంచెం తడిచినటువంటి ధాన్యాన్ని అయినా సరే తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ బాధ్యత కూడా మేమే తీసుకుంటున్నాం. రైతులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము ఖచ్చితంగా రైతులందరినీ మిల్లర్లు ఎవరు ఇబ్బంది పెట్టడానికి వీలు లేకుండా చేస్తున్నామని మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మా మెంబర్లు అందరూ కూడా ఉన్నారు. అలాగే మన వ్యవసాయ శాఖ అధికారులు అందరూ కూడా బాధ్యతగా అందరూ ఉన్నారు. మళ్ళీ అది కూడా ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఎరువులు వాడకంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి, మోతాదును మించి వాడకండి అని కూడా రైతులందరికీ రిక్వెస్ట్ చేస్తూ thank you, thank you.